Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ పలావ్ను ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కసారి పన్నీర్తో ఇలా పలావ్ని ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. అంతేకాదు వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేస్తారు కూడా. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా బియ్యాన్ని నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో 2 గ్లాసుల వరకు రైస్ను వేయండి. నేను పలావ్ ప్రిపరేషన్ కోసం బాస్మతి రైస్ని తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. నేను తీసుకున్న రైస్ వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 500 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న రైస్ను రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ని వంపేసిన తర్వాత మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. తర్వాత పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకోండి. పన్నీర్ వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. మనం చేసేది పలావ్ గనక పన్నీర్ ముక్కలను కాస్త పెద్దవిగా కట్ చేసుకుంటేనే పలావ్ టేస్టీగా ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా పన్నీర్ను పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టిన పన్నీర్ ముక్కలను బౌల్లోకి వేసుకొని అందులో తగినంత కారం, పావు కప్పు వరకు పెరుగు, పెరుగు వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 50 గ్రామ్స్ వరకు ఉంటుంది. అలాగే చిన్న సైజు నిమ్మకాయను తీసుకొని నిమ్మకాయలోని గింజలు మొత్తం తీసేసి రసాన్ని వేయండి. నిమ్మకాయ రసం కూడా స్పూన్ వైజ్గా చెప్పాలంటే 3 టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేస్తే సరిపోతుంది. నిమ్మరసం వేసిన తర్వాత పన్నీర్ని ఒకసారి బాగా కలిపి కారం చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి పలావ్ని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే 4 ఇలాచీ, 4 లవంగా, కొద్దిగా దాల్చిన చెక్క, 2 స్టార్ పువ్వులు, 2 బగారా ఆకు, అలాగే పావు కప్పు వరకు కాజు, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 టమాటాల తరుగు, పావు కప్పు వరకు పుదీనా, పావు కప్పు వరకు కొత్తిమీర, 3 రెమ్మల కరివేపాకు, ముప్పావు కప్పు వరకు పచ్చి బఠానీని వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పోపు మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. 5 నిమిషాలు చక్కగా ఉడికిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన పన్నీర్ మిశ్రమం 2 టేబుల్ స్పూన్ల వరకు బిర్యానీ మసాలాను వేయండి. బిర్యానీ మసాలా అవైలబుల్గా లేకపోతే 2 స్పూన్ల ధనియాల పొడిని వేసినా సరిపోతుంది. మసాలా వేసిన తర్వాత మసాలా కలిసేలా పన్నీర్ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. పన్నీర్ చక్కగా ఫ్రై అయి ఆయిల్ తేలగానే మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత పన్నీర్ మిశ్రమం వాటర్ కలిసేలా ఒకసారి బాగా కలిపి రుచికి తగినంత ఉప్పును వేసి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి వాటర్ని మసలనివ్వండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు మనం ముందుగానే నానబెట్టిన బాస్మతి రైస్ను వాటర్ రాకుండా ఇలా జల్లీలో వేసి తీసుకొని మసులుతున్న వాటర్లోకి యాడ్ చేసుకోండి. రైస్ వేసిన తర్వాత మసాలాలు కలిసేలా రైస్ని ఒకసారి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి రైస్ కాస్త దగ్గర పడేంత వరకు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. రైస్ కాస్త దగ్గర పడిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి రైస్ని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ పలావ్ రెడీ. ఇలా రెడీ అయిన పన్నీర్ పలావ్ను వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.